మార్కెట్ రేట్ మంచిగానే ఉంది. ఇది ఒకటి తీసుకున్నాం బర్రె, 90,000 పడ్డది. 6 నెలల సూటి, 3-3 పాలు ఉన్నాయని చెప్పిండు. జఫరాబాద్ ఇక ఇంతే 16 దాకా ఇస్తుంది, 16 ఇస్తుంది.
16 లీటర్ పాలు ఇస్తుంది.
ఈయన 6 నెలల సూటి ఉన్నది.
ఎన్ని లాక్టేషన్?
ఇప్పుడు పాలు ఉన్నాయి, 3-3 ఉన్నాయి పూటకు.
పాలు ఉన్నాయి.
జఫరాబాద్ అన్నీ ఇక ముర్రా ఉన్నాయి మన దగ్గర. సిద్దిపేట మనది ముర్రా ఉన్నాయి.
ఓకే.
ఇక ఇవి కొంచెం పెద్ద తీసుకున్నామని చెప్పి తీసుకున్నాం. అట్లా సిద్దిపేటలో ఉన్నాయి, 10 ఉన్నాయి బర్రెలు. ఇంకా అవి ఇక్కడ తీసుకున్న కొన్ని మనకు ఇంట్లో పుట్టినవి ఉన్నాయి, ఆడ సిద్దిపేట మార్కెట్లో కొన్ని తీసుకుని ఉన్నాయి. ఇంకా ఎర్రగడ్డలు తీసుకున్న సెట్ అయినా అందుకే మళ్ళీ వచ్చిన.
అట్లానా?
అంతకుముందు 3 తీసుకున్నాము. ఇక 3 తీసుకొని కొంచెం బ్రీడ్ కూడా మంచిగా ఉన్నాయి బ్రీడ్లు అని తీసుకున్నాము. ఇక మన అక్కడ సిద్దిపేటలో అంతా లోకల్ లోకల్ ఉన్నాయి, ఇక్కడ బ్రీడ్ తీసుకున్నాం అట్లా.
చిలక బర్రెలు ఉంటాయి ఊర్లో,
చిలక బర్రెలు లోకల్ ఉన్నాయి మన దగ్గర, పాలు తక్కువ ఉంటాయి, 2-3 లీటర్ ఇస్తే.
పాలు తక్కువ ఉంటాయి.
ఇక పెద్ద తీసుకున్నామని తీసుకున్నాను అనమాట. మనకు 1,10,000 1,15,000 చెప్పిండు. నేను 70 నుండి అడిగిన, 70 నుండి అడిగిన, 70 నుండి అడిగితే ఇక లాస్ట్ 80 90 90 పడ్డది. ఇక మార్కెట్ పర్వాలేదు రేటు. 5-6 సార్లు వచ్చింది ఇప్పటికి. సండే సండే వస్తూనే ఉంటాం, చూసిపోతాం, నచ్చ తీసుకుంటాము. ఇక మనకు ధర అవైలబుల్ ఉంటే తీసుకుంటాం. ఇప్పుడు తక్కువైనా ఆల్రెడీ 10,000 తగ్గింది బర్రె మీద. ఇప్పుడు అన్నీ ఇక ఇంతే కదా, 10,000 తగ్గినాయి బర్రె మీద. ఇది తీసుకున్న బర్రె 80,000 పడ్డాయి, 8 లీటర్ పాలు ఉన్నాయి. సూటిది ఏం లేదు, మొన్ననే పోతు పడ్డా అని చెప్పిండు, నెల అయిందన్నాడు. ఇక 3 నెలల దాకా సూటి తెలియదు గట్లా.
పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది. 8 చెప్పిండు, పూటకు 4. జఫరాబాద్ తీసుకున్నా, ముర్రా ఉన్నాయి నాకు ఆల్రెడీ. ఇక జఫరాబాద్ తీసుకున్నా ఒకటి, అదొకటి, ఇది ఒకటి, 2. మనకు మనం చేసుకుంటే లాభమే, మనం ఏదో తీసుకొచ్చి ఇచ్చి పెట్టామంటే లాభం లేదు అంతే.
మీరు ఓన్గా చేసుకుంటారు.
ఓన్గానే చేసుకుంటాం, అంత ఫ్యామిలీ మెంబర్స్ ఓన్లీ. మనము అమ్మితే 80 ఉన్నది, మనం కేంద్రం పోస్తే 60 ఉన్నది గట్లా.
అచ్చా, 60 రూపాయలు అంటే మరి లాసే కదా.
60 లాస్ అంటే మనకు వర్క్ వేరే ఉన్నది, మళ్ళీ నాకు వర్క్ వేరే వర్క్ ఉంటుంది.
అచ్చా
ఇక మనం లేకున్నా కూడా ఒకదాన్ని పోస్తే అయిపోతుంది అట్లా. తిరగనీకి మనకి ఇబ్బంది అన్నమాట అట్లా.
అచ్చా, ఇదప్పుడే తిరిగి వస్తే ఎక్కువ రేటు
ఓకే మనకు అట్లా. కానీ అంతకాడికి వస్తే పెట్రోల్ ఖర్చు ఇదంతా మన తిరుగుడు, మనం లేకుంటే వాళ్ళు పోరు అట్లా. ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కదా, అక్కడ పాల వాళ్ళు అమ్మరు అని ఒకదాన్ని వస్తాను అనమాట. కేంద్రానికే వస్తా 60 రూపాయల చొప్పున.
అయినా లాభమేనా?
లాభమే లాభమే మనకు లాభమే. ఏ మనం చేసుకొని ఏదో జీతగాన్ని పెట్టుకొని ఎట్టికి చేస్తే నడవది. మనం కొంచెం మనం చేసుకుంటే మన లాభం ఉంటుంది అంతే. ఇప్పుడైతే ఎర్రగడ్డ శంషాబాద్ పోతాం ఒకటి, సిద్దిపేట, మళ్ళీ హుస్నాబాద్. రేట్లు అంటే ఇక ఇక్కడనే బ్రీడ్ ఉన్నాయి కానీ రేట్లు అంతా కొంచెం ఇక అటు ఇటు అనే ఉన్నాయి. తక్కువ అనేది ఎక్కడ లేదు ఇప్పుడు బర్రెలు. అందరు యూత్ తయారు కాబట్టి తక్కువ లేదు ఇప్పుడు ధరలు, బాగా అయ్యారు ఇప్పుడు అంతా. పైసా మార్కెట్లో మొత్తం ఇక తరిపి ఉంటాయి అన్నమాట, చిన్న దుడ్డలే అన్నీ.
ఇక్కడ సూటి బాగా వస్తాయి, తరిపి తక్కువ. తరిపి వస్తే ఓ 10 అంతే, కానీ మొత్తం సూటి అంటే ఇక్కడ బ్రీడ్ ఉంటాయి, బ్రీడ్ తీసుకో అవకాశం.
బ్రీడ్ ఉండటం వల్ల
ఇక కొంతమంది తీసుకోరన్నమాట, తెలుగు వాళ్ళు లోకల్ తీసుకొని ఎక్కువ పెట్టుకుంటారు. మహారాష్ట్ర వాళ్ళు ఏం చేస్తామంటే ఒకటి ఉంటే 10 లీటర్స్ పూట కానీ మనం ఇక్కడ పెట్టుకుంటాం ఎక్కువ ఎందుకని. మనకు తెలిసి మనం 18 సంవత్సరాల నుండి ఇల్లునే ఉన్నాం అన్నమాట ఫీల్డ్. కొంచెమైనా తెలిసి ఉండాలి, అవగాహన కొంచెం ఉంటే ఏదో తెలియక దిగినాం అనుకో ఎట్లయినా dairy farm ఇక లాస్ అనేది ఉంటుంది మనం చేసుకుని ఉంటే.
అదే వాళ్ళ అవగాహనతో రావాలంటారు.
అవగాహన ఉండాలి కొంచెమన్నా, అలా తెలిసి ఉండాలి. ఒక పూట మనకు వర్కర్ లేకున్నా కూడా మనం చేసే అంత ఇది ఉండాలి మనకు.
ఇప్పుడు ఇక్కడ డాక్టర్లు ఉన్నారు
ఉన్నారు డాక్టర్ చెక్ చేస్తారు, దాన్ని చెక్ చేసిండు 6 నెలలు ఉన్నది, దీనికి మొన్ననే నెల అయిందట అంతే.
ఎలా అంటే తెలియదు.
తెలియదు ఇక 3 నెలల దాకా తెలియదు.
ఈరోజు మంచిగానే ఉంది ధరలు అయితే.
అగ్గు ఉంటాయా?
తక్కువ ఏం లేవు, 80 నుంచి లక్ష లోపు, లక్ష నుంచి 80 90 మధ్యలో పడుతుంది.
ఈరోజు ఎన్ని తీసుకున్నావు?
ఈరోజు రెండు,
2. ఏదన్నా
ఇదొకటి అదొకటి ఇట్లా కట్టేసింది.
ఎంత పడుతుంది
ఇది 80, అది 85.
చెప్తా అంత చెప్పారు.
చెప్పడం 1,20,000 25. మేము 70 కాంచి చేసుకోవచ్చు, 70 నుంచి 80 దాకా పడుతుంది, 85 మధ్యలో. 70 కాంచి 75 కాంచి 85 మధ్యలో పడిపోయింది.
చెక్ చేస్తున్నా అన్న చూడు.
సూడి పరీక్ష చేయించాడు డాక్టర్.
ఎంత?
7 నుంచి 8 నెలల మధ్యలో. పాల మహారాష్ట్ర నుంచి వచ్చినాడు.
మహారాష్ట్ర. ఎంత చెప్పినారు పాలు?
పాలు పూటకి 6-6 చెప్పిండు గ్యారంటీ. 6 నుంచి 8 మధ్యలో చెప్తుర్రు. బేరగాళ్ళు ఎక్కువ చెప్తుర్రు, వాళ్ళకు కమిషన్ చూసుకొని ఇచ్చేస్తారు. వాళ్ళు కమిషన్ అక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ తీసుకుంటారు మన దగ్గర. కొనుక్కోవడానికి ఎర్రగడ్డ మంచిగానే ఉంది ఇక్కడ రేట్లు మన సైడ్ చూసుకుంటే.
అక్కడ ఎంత ఉందో రేట్లు?
ఆడ 1.20, 1.15 అట్లా పడుతున్నాయి మాకల్లా, 1.10.
ఇక్కడ
ఇక్కడ 80, 85, 90 లోపు.
బ్రీడ్ ఉన్నాయి.
Breed original.
First time అండి రావడం మేము.
చూసి ఉంటారు మార్కెట్ ఎలా అనిపించింది?
మార్కెట్ అయితే బాగా అనిపించింది. పశువులు మేము అనుకున్నట్టుగా మంచిగా వచ్చాయి. మేము తీసుకున్నది కూడా మాకు మంచిగా తీసుకుందాం అనుకున్నాము.
టోటల్ ఎన్ని తీసుకున్నారు?
టోటల్గా 5 తీసుకున్నామండి.
5
5 తీసుకున్నారు.
5 తీసుకున్నాము.
5
ఎంత పడింది
ఒక్కొక్క బస్సు 1,05,000 రూపాయలు పడింది. నాలుగు ఇంకోటి కొద్దిగా తక్కువ పడింది.
మొత్తం?
మొత్తం 5 బస్సులు అండి.
5 5
ఐదుటికి ఎంత పడింది?
ఐదుటికి ఈ 4 4,20,000, అది ఒక 5 లక్షలు,
5 లక్షలు.
5 లక్షలు పడింది.
5 లక్షలు అండి.
సూడియేనా?
సూడి అండి.
చూడి అన్నీ చూడి.
ఒకటి 6 నెలలు, ఒక 5 నెలలు, 6 నెలలు అన్ని మొత్తం సూడి అండి.
6 నెలలు, 5 నెలలు, 7 నెలలు.
సూడియే.
సూడి
ఏ బ్రీడ్ ఇది?
Haryana breed
Haryana breed.
Haryana.
Haryana ఉన్నది ఒక ప్యూర్ ముర్రా.
ప్యూర్ ముర్రా.
రేట్లు అయితే మామూలుగా దీన్ని బట్టి ఆలోచన చేసి మేము మీడియం కొనుక్కున్నాం అనుకున్నాము.
పర్వాలేదు అనుకుని కొనుక్కున్నాం.
మంచి రేటు పడినాయి.
అంటే తక్కువ పడి.
తక్కువే ఉన్నాయి.
ఎండాకాలం అయితే ఎక్కువ కదా, ఇప్పుడైతే పర్వాలేదు రేటు.
ఎండాకాలం అయితే ఎక్కువ. పర్వాలేదు, పర్వాలేదండి. మా దగ్గర మేము ఫస్ట్ టైం అండి dairy farm ఓపెన్ చేయడము.
అచ్చా, కొత్తగా పెడదామనా?
అవును, ఫస్ట్ టైము కొత్తగా పెడుతున్నాము. ఆల్రెడీ మా సైడ్ కూడా కొన్నాం మేము 4-5 గేదెలు. ఇక్కడ మంచి మంచి గేదెలు దొరుకుతాయంటే ఇక్కడ వచ్చాము. మా దగ్గర గేదెలు కొనుక్కున్నాం అనుకుంటున్నాం మేము.
టోటల్ ఎన్ని పెడదామని dairy?
టోటల్గా ఒక 50 పెడదాం అనుకుంటున్నామండి. 50 దాకా పెడదాం అనుకుంటున్నాం.
50 దాకా.
ప్రస్తుతానికి చూడు బర్రెలు కొంటున్నాము. ఇవి ఇంకా కొన్ని కొనుక్కున్నాం. ఇవే ఇంతాయి కదా, ఇవే దూడలు ఇస్తాయి, ఇవే సరిపోతాయి అనుకుంటున్నాం.
అంటే మీ dairy
దందా మెల్లిమెల్లిగా డెవలప్ చేద్దామని ఆలోచన.
డెవలప్ చేద్దామని.
డెవలప్ చేద్దాం.
dairy farm పెట్టే ఆలోచన అంటే 100% మేము ఇంతకుముందు మా పెద్దలకు పాడు ఉండేది, ఒక టైంలో తీసేశారు. మళ్ళీ మేము అది డెవలప్ చేద్దాం ఉద్దేశంతో చేస్తున్నామండి.
మరి అనుభవం ఉందా మీకు?
మా అనుభవం అయితే ఉందండి. మాకు ఆల్రెడీ ముందు ఉన్నాయి సూడితో పాలతోటి పాడితోటి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా రన్ చేద్దామని, అప్పుడు కొద్దిగా ఉన్నాయి, 4-5 ఉన్నాయి. ఇప్పుడు షెడ్ ఫామ్ పెద్దగా చేద్దాం అనుకుంటున్నాము. అందుకోసము సంవత్సరం డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చి కొద్దిగా కొంటున్నామండి. ఓన్గా పాయింట్ పెట్టాలనే ఉద్దేశంతో ఉన్నామండి. మాకు కదిరి అనే టౌన్ దగ్గరగా ఉంది, మాకు 3 కిలోమీటర్స్ వస్తుంది. అక్కడ మా పాయింట్ 2-3 ఓపెన్ చేసి మేమే కొద్దిగా మేము డెవలప్ చేసి, అంటే పాకెట్ కాకుండా మంచి పాలు ఇద్దాం అనుకుంటున్నామండి. బయట పాలు ఇప్పుడు అన్ని కల్తీ పాలు వస్తున్నాయి 100%. మనకు తెలిసిన దానికి మనం ఒక రూపాయి సంపాదించుకుని ఉంటుంది, వాళ్ళకు మంచి పాలు ఇద్దామనే ఉద్దేశంతో చేస్తున్నామండి.
మంచి పాలు
బ్రీడ్ అంటే ఇంతకుముందు మాకు మా పెద్దలు ఉన్నాయి కదండి, యాది ముర్రా, యాది మామూలు పాడేనము, యాది హర్యానా అనేది కొద్దిగా మాకు అవగాహన ఉండింది. దాంతోపాటు వచ్చి కొంటున్నామండి.
అంటే గడ్డి పెట్టారా మరి?
గడ్డి దాదాపు 5 ఏకర్స్ పెట్టామండి.
5 ఎకర్.
అంటే ఇక్కడ చాలా రకాలుగా దొరుకుతున్నాయి. తర్వాత మా సైడ్ అయితే మామూలుగా ఎక్కువ ముర్రానే దొరుకుతుంది, వేరే జాతి దొరకదు. మామూలుగా డక్లా రకాలు దొరుకుతాయి, బెరికి దొరుకుతాయి. ఇక్కడ సూడగేదల కోసం వచ్చామండి మేము. లేదండి ఇంకా కావాలి మాకు.
మళ్ళీ
కాకపోతే ఇక్కడ ఇవి చాలు అనుకున్నాం. నెక్స్ట్ ఇంకా వేరే దగ్గర ఉన్నాయి, వెళ్దాం అనుకుంటున్నాం. లేకపోతే నెక్స్ట్ సంత నెక్స్ట్ వీక్ అయినా వచ్చి సెలెక్ట్ చేసుకుంటాం.
ఫస్ట్ టైమేనా?
ఫస్ట్
తీసుకున్నావా?
తీసుకున్నా.
ఎంత పాలిస్తుందా?
58,000 పాలు ఇస్తుంది, 4 లీటర్లు ఇస్తుందని చెప్పారు. 4 లీటర్లు ఇస్తుందని చెప్పారు సార్ వాళ్ళు. చెప్పడం 70,000 చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగావు?
నేను 50 కాడి నుంచి అడిగాను. 58,000.
58,000. ఏ జాతి ఇది?
ముర్రా మిన్ని మిన్ని మిన్ని
నిన్నే. ఎన్ని ఈత?
తొలిదే తొలిదే, దూడలేదు.
చూడిదేనా? దూడుందా? ఎన్ని నెలలు అవుతుందంట
5 నెలలు అవుతుంది అంటున్నారు. 5 నెలలు అయింది అంటున్నారు ఈయన.
దీని? చూడిదేనా?
ఒక నెల అయింది కట్టించాము అని చెప్పారు. ఇంకా లేవు, కుదరలేక దీంతోనే జరిపెట్టుకున్నా.
మరి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంటుందిగా,
చూస్తాం, ఎదురున్న మా ఏరియా వాళ్ళు పోతుంటే వాటిని కలిపి ఎత్తుకోపోతాం. ఏమన్నా అన్ని దిక్కులో అట్టే ఉంటుండే, ఆడ పోయిన వాళ్ళు మనం జాగ్రత్త కొనుక్కోవటమే, జాగ్రత్త కొనుక్కోవటం.
జాగ్రత్త కొనుక్కోవాలి.
వాళ్ళు చెప్పడం వాళ్ళు కాకుండా చెబుతున్నారు ఆడ పెట్టిన.
బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా? బ్రోకర్లు
బోకర్లు ఏం చెప్పడంలో బర్రెలు వీళ్ళే చెబుతున్నారు ఎక్కువ. బోకర్లు ఏం చెబుతారా? మన అమ్మేది వాళ్ళు మనకి నచ్చితే వాళ్ళు కొని పెడతారు, లేకపోతే మనం వద్దంటే మెలకొని ఉంటారు.
బ్రోకర్లే అమ్మేది
తక్కువ సరిపోద్ది, ఆడికి ఆడికి కిరాయిలు పడేళ్ళకి సరిపోతుంది. ఆడపోయలకి తక్కువే రేట్లు, తక్కువే, తక్కువ ఏం లేవు, ఎక్కువే ఉన్నాయి.
చూడయా?
తక్కువ అనిపిస్తే ఇంక 2 కొనేవాడిని.
అంటే ఎన్ని తీసుకుందామని వచ్చావు?
3 తీసుకుందాం అనుకున్నా, బండికి తీసుకుందామా 3 ఎత్తుకుపోదాం అనుకున్నా, మనకు కుదరలేదు, దాంతోనే జరిపెట్టుకున్నా.